ఏలూరు జిల్లా గోదావరి నది మధ్యలో ఉన్న కాకసనూరు గిరిజన తండా నుండి కాకసనూరు పోలింగ్ సిబ్బందికి గిరిజన సాంప్రదాయంలో ఘన స్వాగతం. కాకసనూరు పోలింగ్ సిబ్బంది ఊహించని పరిణామం ఎదుర్కొన్నారు. ఏలూరు జిల్లా కొయిదా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న కాకసనూరు పోలింగ్ కేంద్రం జిల్లా కేంద్రానికి సుమారు నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఐటీడీఏ కోట రామచంద్రాపురం పరిధిలో ఉన్న ఈ పోలింగ్ కేంద్రం జిల్లాలో పదిహేడు వందల నలభై నాలుగు పోలింగ్ కేంద్రాలలో ఒకటి. కాకసనూరు తండా గోదావరి నది మధ్యలో ఉండటం వలన సరైన రవాణా సౌకర్యం, విద్యుత్ సౌకర్యం లేదు. చరవాణి కూడా పనిచేయదు. బాహ్య ప్రపంచంలో సంబంధం లేని కాకసనూరు కొండరెడ్డి గిరిజన తెగ చెందిన పీవీటీజీ గ్రూపు వారు నివాసం ఉంటారు. సార్వత్రిక ఎన్నికల దరిమిలా ఈ ప్రాంతంలో పేరంటలపల్లి, టేకుపల్లి, కాకసనూరు ఆవాసాలకు చెందిన నాలుగు వందల డెబ్బై రెండు ఓటర్లు ఇక్కడున్నారు. సిబ్బంది ఎన్నికల విధుల నిమిత్తం కాకసనూరు చేరుకోవాలంటే గోదావరి నది మీద పడవ ప్రయాణం తప్పనిసరి. కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఆధ్వర్యంలో జిల్లాలో పోలింగ్ సజావుగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేసినా కాకసనూరులో ఎన్నికల విధులు నిర్వహించడం సిబ్బందికి ఇబ్బంది అని చెప్పవచ్చు. అయితే కాకసనూరు గ్రామానికి ఎవరైనా ఇతర ప్రాంతాల నుంచి వస్తే ఆ ప్రాంత కొండారెడ్డి గిరిజన తెగవారు సాంప్రదాయాల ప్రకారం స్వాగతం పలకటం ఆనవాయితీ. అయితే ఈరోజు పోలింగ్ రోజుకి ఒక రోజుకి ముందుగా పోలింగ్ సిబ్బంది కాకసనూరు గిరిజన తండాకు వస్తారని తెలుసుకొని సిబ్బంది వచ్చే వరకు ఎదురు చూశారు. రాత్రి సమయం అని చూడకుండా పోలింగ్ సిబ్బంది రాక కోసం ఎదురు చూసి గిరిజన సాంప్రదాయాల ప్రకారం ఘన స్వాగతం పలికి సత్కరించారు. ఈ సందర్భంగా పోలింగ్ కేంద్రం ప్రెసిడింగ్ అధికారి ప్రసాద్, ఎన్నికల సిబ్బంది కాకసనూరు గిరిజనులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి Tutika Srinivas Vishwanath, sub inspector U Lakshminarayana, విస్తరణ అధికారి ఎం హరి పాల్గొన్నారు.